ప్రియమైన దేవుని పిల్లారంటే ఈ సమస్త జనులు ఒక భారంతో ములుగుతున్నారు, ఒక భారంతో బ్రతుకుతున్నారు. అంటే లోకంలో క్రైస్తవుడుగా ఉన్న మనం ఈ లోకాధికారి చేతుల్లోకి వెళ్లకుండా దానిలో నుండి విడిపింప విడిపింపబడి ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ దేవుడు చెప్పిన, యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ సులువైన భారం, సువార్త అనే భారాన్ని ప్రతి క్రైస్తవుడు మోసుకోవాల్సిన బాధ్యత చెప్తున్నాడు. నా భారం సులువుగానే ఉంది, మీరు మీకు నా దగ్గర విశ్రాంతి దొరుకుతుందో, మీరు చాలా అలసిపోయారు ఈ లోకంలో అని మార్తమ్మతో నువ్వు చెబితే ఏమన్నాడు? అమ్మా, విస్తారమైన పని పెట్టుకుని నీకు చింత ఎక్కువైపోయింది. చాలా మంది అండి, చాలా సమస్యలు ఎక్కువైపోయాయి, చాలా చింతలు ఎక్కువైపోయాయి. అంటే పని ఈ లోకంలో విపరీతమైన పని పెట్టుకోవడం ఈ లోకంలో అంటే వీరు ఏం చేస్తున్నారనమాట, ఈ లోకానికి వెట్టి చాకిరి కట్టు బానిసలుగా బ్రతుకుతున్నారు కనుకనే ఏమంటే ఆయన చెప్పాడు, అమ్మా ఈ లోకంలో పరిస్థితి ఎలా ఉందని అంటే విస్తారమైన పనులు పెట్టుకున్నాం, విపరీతమైన పని పెట్టుకోవటం వలన మీరు అసలైన సత్యాన్ని, ఉత్తమమైన దాన్ని విస్మరించే అవకాశం ఉంది తల్లి అని చెప్పాడు.